శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగు ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ రాశివారు ఈరోజు శుభవార్తలు వింటారు. ఆరోగ్యానికి సంబంధించి కొత్త అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం మెరుగుపడుతుంది. స్నేహితులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. స్నేహితులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. కామర్స్, బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి సమయం బాగుంది. ఇల్లు మారే అవకాశం ఉంది. మీకు ముఖ్యమైన విషయంలో కీలక సమాచారాన్ని తెలుసుకుంటారు. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. ఈరోజంతా సంతోషంగా ఉంటారు. కొన్ని అనవసర ఖర్చులు పెరుగుతాయి. పూర్వం మీరు అప్పుగా ఇచ్చిన వారు డబ్బు తిరిగి తెచ్చిస్తారు. విద్యార్థులు చదువులో బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పనులు పూర్తవడానికి కొద్దిగా ఎక్కువగా తిరగాల్సి ఉంటుంది. ఉద్యోగంలో కొంత శ్రమ ఉంటుంది. మీ తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు అందిస్తారు. నిరుద్యోగులకు చిన్నపాటి ఉద్యోగం లభిస్తుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకుని విందులో పాల్గొంటారు. వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు ప్రారంభించాల్సి ఉంటుంది. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. వ్యాపార, స్వయం ఉపాధి, న్యాయ, పోలీస్ రంగాల్లో ఉన్నవారికి బాగుంది. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఏ కార్యక్రమమైనా ఆసక్తిగా చేయాలి. ఎవరికీ హామీలు ఇవ్వద్దు. మీరు చేసే పనుల్లో పెద్దల ఆశీస్సులు పొందుతారు. మతపరమైన కార్యక్రమాలకు ఆసక్తి చూపుతారు.
ప్రభుత్వ కార్యకలాపాలు పూర్తవుతాయి. కుటుంబ అవసరాలు తీర్చగలుగుతారు. జీవిత భాగస్వామి మద్దతుతో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రభుత్వ పనులు ముందుకు సాగుతాయి. ఆస్తి విషయాల్లో పురోగతి ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా ఈరోజు అనుకూలంగా ఉంది. పెండింగ్లో ఉన్న పనుల్లో చాలా భాగం పూర్తవుతుంది. ఇల్లు కానీ స్థలం కానీ కొనే అవకాశం ఉంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడానికి వెండి నాణ్యాన్ని బాస్మతి బియ్యంతో కలిపి మీ లాకర్లో ఉంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.